జిల్లాలో ఖరీఫ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీఎంఆర్ను సకాలంలో నూటికి నూరు శాతం పూర్తి చేయడం సంతోషించదగ్గ విషయమని రాష్ట్ర పౌర సరఫరాల ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషనర్ డిఎస్ చౌహాన్ అన్నారు. అలాగే రబీ సీఎంఆర్ను ఎనభై రెండు శాతం పూర్తి చేయడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ధాన్యం సేకరణను ఎలాంటి ఇబ్బందులు లేకుండా సేకరించడం పట్ల అభినందనలు తెలిపారు. హైదరాబాద్ నుండి అన్ని జిల్లాల పౌర సరఫరాల అధికారులతో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్, రబీ సీఎంఆర్ ధాన్యం సేకరణపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. జిల్లాలో ఖరీఫ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీఎంఆర్ను సకాలంలో నూటికి నూరు శాతం పూర్తి చేయడం, అలాగే రబీ సీఎంఆర్ను ఎనభై రెండు శాతం పూర్తి చేయడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ధాన్యం సేకరణను ఎలాంటి ఇబ్బందులు లేకుండా సేకరించడం పట్ల రాష్ట్ర పౌర సరఫరాల ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషనర్ డిఎస్ చౌహాన్ జిల్లా పౌర సరఫరా అధికారులకు అభినందనలు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి సీఎంఆర్ డెలివరీని పదిహేను రోజులలో పూర్తి చేయాలని పౌర సరఫరాల అధికారులను ఆదేశించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్కు సంబంధించి ధాన్యం సేకరణలో అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అన్నారు. ముఖ్యంగా ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది రైస్ మిల్లులను పదిహేను రోజులకు ఒకసారి తనిఖీ చేయాలని, ప్రత్యేకించి ప్రైవేటు ధాన్యం కొనుగోలుదారులు, మిల్లర్స్పై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని చెప్పారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో పౌర సరఫరాల జిల్లా మేనేజర్ హరీష్, డిఎస్ఓ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.